అంతే కదా. అసలు వాళ్ళిద్దరికి పెళ్లిళ్ళు చేయాలి మనమే కదా అనుకున్నాం. దాన్ని సంతోషించాలి కానీ ఇలా వరి అవుతారా? భలే భలే. రండి కూర్చోండి. భోజనం చేసి తీరిగ్గా మాట్లాడుకుందాం. క్యారియర్ విప్పకుండానే వాసన గుమగుమలాడిపోతున్నాయి. ఏం తెచ్చారేంటి?
మనసులో అంత బాధ ఉండి కూడా ఎలా మామూలుగా ఉండగలుగుతున్నారు?
ఏ ఎందుకు ఉండకూడదు? అసలు నాకు బాధ అంటూ ఏమీ లేదే. చూడు దేవి, నిజంగా మనం వాళ్ళని ప్రేమించే వాళ్ళమే అయితే వాళ్ళ నుంచి మనం ఏమీ కోరుకోకూడదు. వాళ్ళు ఇలా ఉండాలి, ఇది చేయాలి అని ఆశించినప్పుడే మనకు నిరాశ ఎదురవుతుంది.
ప్రతి మెతుకు మీద తినేవాడి పేరుంటుందంటారు. మన పేరు మీద ఉన్న ప్రతి మెతుకుని ముద్దగా చేసి వాళ్ళ నోటికి అందించామే. అలాంటి మనకు కనీసం ఒక మాట కూడా చెప్పాలనిపించలేదు వాళ్ళకి.
పొరపాటు దేవి, వాళ్ళని ప్రేమించే హక్కు మనకుంది, అంతేగాని మమ్మల్ని ప్రేమించండి అనే అధికారం మనకు లేదు.
కావచ్చు, కానీ వాళ్ళు ఏమన్నారో తెలుసా? ఆడది చివరికి చేరాల్సిన మజిలీ భర్త ఒడేనని, పొందాల్సింది భర్త ప్రేమేనని వాళ్ళు వాళ్ళు నాకు నీతులు చెప్పారు తెలుసా? వాళ్ళు ఆ మాట్లాడుతుంటే నా జీవితంలో ఒంటరిదాన్ని అయిపోయాను.
దేవి, తుడుచుకో, సరిపోతుంది, ఇది సరిపోతుంది. లేకపోతే ఏమిటి, నేను ఉండగా నువ్వు ఒంటరిదాన్ని ఎలా అవుతావు? అంటే నేను నీకేం కానా? మీ చెల్లెలకి thanks చెప్పుకోవాలి, లేకపోతే నాకు ఈ ఛాన్స్ రాదు.
అమ్మా, లోకంలో కొంతమంది మనుషుల్ని పోగొట్టుకుని డబ్బు సంపాదించుకుంటారు. వాళ్ళు దురదృష్టవంతులు. డబ్బు పోయినా పర్వాలేదు, మనుషుల్ని సంపాదించుకోవటమే ముఖ్యం అనుకునే నీలాంటి వాళ్ళే అదృష్టవంతులు.
కరెక్టేనండి.
వాడు బాబాయ్, వదిన గారు మీరు సంచులు మోసుకుంటూ రోడ్డు మీద పడ్డారు.
కనిపించట్లేదు. కొంపకు కావాల్సిన సరుకులు కొనుక్కొని రిక్షాలు ఆటోలు ఎక్కితే ఖర్చు అని నడుచుకుంటూ పోతున్నారు.
అన్నట్టు మీ చెల్లెళ్ళు ఎలా ఉన్నారో తెలుసా? ఇద్దరు చెరో కార్లో సెల్ఫ్ డ్రైవింగ్ లో తిరుగుతున్నారు. దానికి కారణమైన మమ్మల్ని మీరు లాకప్ లో పెట్టించాలనుకున్నారా?
మీకు తోడు ఆ మహానుభావుడు రాజారాం గారు తమ్ముళ్ళని కూడా జాలి చూపకుండా మమ్మల్ని జైల్లో పెట్టమన్నారు.
ఆయన గారు ఎందుకు పనికిరామని తన్ని తరిమేసిన మనం చూడరా ఎలా ఉన్నాం? బ్రహ్మాండమైన car, costly living, rich house. వదిన గారు, మీ చెల్లెలు కట్టుకునే చీర కాస్ట్ మా అన్నయ్య నెల జీతం కంటే ఎక్కువ ఉంటుంది.
ఆ, మీరు ప్రయోజకులై పైకి వచ్చినందుకు చాలా సంతోషం నాన్న. మనం వెళ్దాం పదమ్మా.
హలో వదిన గారు, మా గురించి మా అన్నయ్యకి చెప్పి మమ్మల్ని చిన్న చూపు చూసినందుకు చెంపలేసుకోమని చెప్పండి.
పెద్దవాడిని నేను పొగరుగా పోజు కొట్టి మమ్మల్ని తక్కువ అంచనా వేసినందుకు బుద్ధి తెచ్చుకోమన్నాడు.
బిజినెస్ లో దెబ్బతిని ఉన్నదంతా పోగొట్టుకుని రోడ్డు పడ్డాడంటగా షెల్టర్ లేక ఏడుస్తుంటే మా దగ్గరకు వచ్చి బతిమాలకోమని చెప్పండి. మా ఆటోస్ లో పడుంటానికి పర్మిషన్ ఇస్తాం.